బసంతనగర్ సమీపంలోని రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని తక్షణమే ప్రారంభించి వినియోగంలోకి తీసుకురావాలని బీజేపీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. నిర్మాణ పనులు పూర్తయి నెలలు గడుస్తున్నా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని ప్రారంభించకపోవడాన్ని ఖండిస్తూ రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు బుధవారం బ్రిడ్జి వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు రఘునందన్ రావుతో కలిసి సంధ్యారాణి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు బ్రిడ్జి నిర్మాణ పనులు కొనసాగించగా పనులు పూర్తయి ఆరు నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం బ్రిడ్జిని ప్రారంభించకుండా నిర్లక్ష్యం వ్యవహరిస్తుండడం సరైంది కాదని ఖండించారు. ప్రమాదాలకు నిలువుగా మారిన ఈ ప్రాంతంలో నిర్మాణ పనులను పూర్తి చేసుకున్న బ్రిడ్జిని తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు గంటలలోపు బ్రిడ్జిని ప్రారంభించకపోతే బీజేపీ శ్రేణులు రంగంలోకి దిగి బ్రిడ్జిని ప్రజా వినియోగంలోకి తీసుకురావస్తామని ప్రకటించారు.
దాదాపుగా రామగుండం నియోజకవర్గంలో బసంత్ నగర్ ఏదైతే రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉన్నదో దాదాపు కొన్ని సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి కళ ఈ బ్రిడ్జ్ నిర్మాణం. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఎక్కడ జరుగుతాయంటే ఈ బ్రిడ్జ్ దగ్గరే. గతంలో బస్సుతో సహా ఎంతోమంది ఆ బ్రిడ్జ్ పై నుండి పడి పదుల సంఖ్యలో మరణాలు జరిగినాయి. ఆ తర్వాత చాలా వెహికల్స్ ప్రమాదానికి గురై ఇక్కడ వందల సంఖ్యలో ప్రజలు మరణించినటువంటి పరిస్థితి గతంలో ఉన్నది. అయితే ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న కళ మరి గత పదేళ్లుగా శంకుస్థాపన, భూమి పూజ చేసి ఈ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభం చేసి పదేండ్లయితే ఇది పూర్తయి ఆరు నెలలు గడుస్తున్నా మరి ప్రాణం ప్రారంభానికి నోచుకోకపోవడం నిజంగా కూడా దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాము. ఇటు ఆర్ఎన్పి అధికారులను కావచ్చు, ఇటు హెచ్కేఆర్ అధికారులను కావచ్చు, మాట్లాడినప్పుడు ఇదిగో ప్రారంభం అదిగో ప్రారంభం అని చెప్పి వాళ్ళ ఆశలల్లనే ప్రజల్ని ఇవాళ మభ్య పెడతా ఉన్నారు. ఇవాళ ఈ ఒక్క రామగుండమే కాకుండా పెద్దపల్లి జిల్లా, అటు చూసుకుంటే మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మూడు నాలుగు జిల్లాలకు సంబంధించి మరి ఇక్కడ ఎవ ఎవరైతే హైదరాబాద్ ప్రయాణం చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్డు గుంటనే పోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఒకే రోడ్డు మీద పోయేటప్పుడు అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చినా, వాస్తవ పరిస్థితులను తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఇవాళ దున్నపోత మీద వాన కురిసినట్టుగా ఇవాళ వాళ్ళ ప్రవర్తన ఉన్నది. ఇవాళ కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నయా పైసా ఈ ప్రాంత అభివృద్ధి కోసం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయకపోయినా కనీసం బ్రిడ్జిను కూడా ప్రారంభం చేయడానికి ఇవాళ ముందుకు రావడం లేదంటే నిజంగా కూడా చాలా బాధ కలిగిస్తూ ఉన్నది. ఇవాళ ఒకటే మేము అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. బీజేపీ పార్టీ నుంచి ఇరవై నాలుగు గంటలలో ఈ బ్రిడ్జు ప్రారంభం చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురాకపోతే బీజేపీ కార్యకర్తలే ఇవాళ మరి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నగర్ మైసమ్మ రైల్వే బ్రిడ్జ్ దాదాపు పది సంవత్సరాలు పట్టింది ఈ బ్రిడ్జ్ కట్టడానికి. కట్టి ఆరు నెలలైంది. గతంలో ఈ బ్రిడ్జిని కొన్ని రోజుల కొరకు ట్రయల్ రన్ కొరకు ఇచ్చిండ్రు. అందరం కూడా ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్ళినాం. కానీ ఇవాళ కేవలము కాంగ్రెస్ ముఖ్యమంత్రి మరి మంత్రులు లేదా ఆర్అండ్బి మంత్రి యొక్క అపాయింట్మెంట్ దొరుకుతలేదని ఈ బ్రిడ్జిని ఆపడం జరిగింది. ఈ బ్రిడ్జ్ వలన రామగుండం నియోజకవర్గము, అటు మంచిర్యాల జిల్లా మరియు కొమరం ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. మొత్తం పనులు పూర్తయిన బ్రిడ్జిని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి వలన ఇవాళ ఈ బ్రిడ్జిని ప్రారంభించలే. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్ నుంచి మంచిర్యాలకి రాజీవ్ రహదారి ఉన్నదో, ఈ రాజీవ్ రహదారిని కూడా జాతీయ రహదారిగా, నేషనల్ హైవేగా దీన్ని అప్గ్రేడ్ చేయాలి. దీనికి కావాల్సిన ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో వాళ్లకు నష్టపరిహారం అందించి రాష్ట్ర ప్రభుత్వము దీనికి కావాల్సిన భూసేకరణ చేస్తే దీన్ని కేంద్ర ప్రభుత్వము జాతీయ రహదారిగా చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పటికే హైదరాబాద్ రాయ్పూర్ కారిడార్లో ఇది వస్తుంది. మంచిర్యాల నుంచి బెల్లంపల్లి, కాగజ్ నగర్ మీదుగా మహారాష్ట్రకి ఇప్పటికే జాతీయ రహదారి అయింది. కనుక హైదరాబాద్ నుంచి మంచిర్యాలకు కూడా దీన్ని రామగుండం మీదుగా జాతీయ రహదారిగా మార్చాలి. ఈ బ్రిడ్జ్ను మాత్రం ఎవరో ముఖ్యమంత్రి మంత్రి అపాయింట్మెంట్ కొరకు వెయిట్ చేయకుండా, మరి ఇక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఉన్నారు, ఎంపీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు కనుక వెంటనే ఈ బ్రిడ్జ్ను ప్రారంభించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు.